హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శివుడు మరియు ఆంజనేయుడు వేరు కాదు. అలాగే శ్రీరాముడు, శివుడు ఒకరినొకరు ధ్యానించుకోవడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను ఇక్కడ చూద్దాం. శివుడు, ఆంజనేయుడు ఒకరేనా? అవును, పురాణాల ప్రకారం ఆంజనేయుడు శివుని యొక్క ఏకాదశ, 11వ రుద్ర అవతారం. శ్రీమహావిష్ణువు రామావతారం ఎత్తినప్పుడు ఆయనకు సేవ చేయడానికి శివుడు నిశ్చయించుకున్నాడు. రాముడు మర్యాదా పురుషోత్తముడు గా మానవ ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు శివుడు ఒక వానర రూపంలో హనుమంతుడిగా వచ్చి ఆయనకు దాసుడిగా మారి భక్తికి నిలువుటద్దంగా నిలిచాడు. అందుకే హనుమంతుడిని శివ అంశ సంభూతుడు అని పిలుస్తారు. రాముడు శివుని, శివుడు రాముని ధ్యానించడం వెనుక రహస్యం. ఒకరిని ఒకరు ధ్యానించుకోవడం అనేది భక్తులకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. దీని వెనుక ఉన్న ప్రధాన కారణాలు ఇవే. 1. శివకేశవ అద్వైతం. శివాయ విష్ణు రూపాయ, శివ రూపాయ విష్ణవే, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. వీరిద్దరి మధ్య భేదం లేదని నిరూపించడమే ఈ ధ్యానం వెనుక ఉన్న పరమార్థం. ఒకరు ఉపాసకుడైతే మరొకరు ఉపాస్యుడు, దైవం. 2. రామనామ జపం చేసే శివుడు. శివుడు ఎప్పుడూ కాశీలో తారక మంత్రాన్ని, రామనామాన్ని జపిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతాయి. శివుని దృష్టిలో శ్రీరాముడు పరమాత్మ. అందుకే హనుమంతుడిగా రామ సేవలో తరించాడు. 3. శివలింగ ప్రతిష్ఠ చేసిన రాముడు. రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్యా పాతకం తొలగించుకోవడానికి శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఇది లోకానికి ఒక మార్గదర్శకం. దైవం మానవ రూపంలో ఉన్నప్పుడు కూడా ఈశ్వరారాధన చేయాలని, వినయాన్ని ప్రదర్శించాలని రాముడు నేర్పాడు. 4. భక్తి మరియు దాస్యభావం. శివుడు పరమ గురువు, రాముడు ఆదర్శ పురుషుడు. వీరిద్దరూ ఒకరినొకరు గౌరవించుకోవడం ద్వారా అహంకారం లేని భక్తి ఎలా ఉండాలో ప్రపంచానికి చాటి చెప్పారు. ముఖ్య గమనిక: హనుమంతుడు శివుని అంశ కాబట్టే ఆయనకు అపారమైన శక్తితో పాటు శ్రీరాముని పట్ల అచంచలమైన భక్తి లభించింది. శివుడు రామ నామంలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తే, రాముడు శివుని మహాదేవుడు గా కొలిచాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.